యాదాద్రి జిల్లా గుండాల మండలం సీతారాంపురం గ్రామంలో వనదేవతలు సమ్మక్క సారలమ్మ మినీ జాతర డప్పు చప్పుళ్లు, బోనాల ఆటపాటలతో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు భక్తులు మాట్లాడుతూ సీతారాంపురం గ్రామంలో సమ్మక్క సారలమ్మ తల్లులను దర్శించుకుంటే భక్తులు కోరిన కోరికలను నెరవేరుస్తుందంటూ సంతానం లేని భక్తులు భక్తి శ్రద్ధలతో అమ్మవార్లను దర్శించుకుని ముడుపులు కట్టి వేడుకున్నచో సంతానం కలుగుతుందని అన్నారు. అనంతరం ఆలయ నిర్వాహక అధికారి వట్టిపల్లి రేణుకా భిక్షపతి మాట్లాడుతూ జాతర సమయంలో సీతారాంపురం గ్రామం నుండి పంట పొలాలలో వెలిసిన వనదేవతలు సమ్మక్క సారలమ్మ గద్దెల వరకు గ్రామ ప్రజలు రాత్రి సమయంలో బోనాలు తీసుకెళ్లి అమ్మవార్లకు మొక్కులు చెల్లించే సమయంలో కొంతమేర సరి అయిన రోడ్డు మార్గం, వీధి దీపాలు లేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని స్థానిక ఆలేరు ఎమ్మెల్యే, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య వెంటనే స్పందించి సీసీ రోడ్డు గ్రామం నుండి అమ్మవార్ల గద్దెల వరకు వీధి దీపాలు ఏర్పాటు చేసి భక్తుల సమస్యలను పరిష్కరించాలంటూ ఎమ్మెల్యే బీర్లకు విజ్ఞప్తి చేశారు.
ఇక్కడ
ఇక్కడ మంచిగా అనుకూలంగా మంచిగా అమ్మవారు కూడా ఏది కోరుకున్నా కానీ ఎమ్మటే జరగడము, పిల్లలు కాని వాళ్ళకు పిల్లలు కావడము, ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కూడా ప్రాబ్లం ఎమ్మటే తీరడం. ఇక్కడ అమ్మవారి గద్దెల మీద సంతోషంగా వచ్చిన వాళ్ళందరికీ కూడా మంచి జరుగుతుంది కాబట్టి ఊరు ఊరు నుంచి కూడా ఎంతో మంది తరలి రావడం జరుగుతుంది.
మా సీతారాంపురం విలేజ్లో గత పది సంవత్సరాల నుండి అంగరంగ వైభవంగా ఈ యొక్క తల్లి దగ్గరికి భక్తులు అనేక భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని చుట్టుప్రక్కల గ్రామాల నుండి కూడా చాలా భక్తులు వచ్చి ఇక్కడ సేవ తీసుకొని ఆ తల్లి కుట కృపా కటాక్షాలు అనుభవించి వారి యొక్క ఆశీస్సులు పొందుతున్నారు.
నాకు తెలిసి ఇరవై మూడు సంవత్సరాలు అవుతుంది. నేను ఎన్నో కష్టాలతో ఉన్నప్పుడు ఈ తల్లి దగ్గరకు వచ్చినప్పుడు నాకు అన్ని మంచి జరిగినాయి. నాకు ఈ అమ్మవారే నా పిల్లలను కూడా ఇచ్చింది. ప్రతి ఒక్కటి అనుకుందంతా జరుగుతుంది. ప్రతి కష్టాన్ని తీరుస్తుంది ఇక్కడికి వచ్చినాక తల్లి. మాకు అందుకే మనీ మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది తల్లి దగ్గరికి. ప్రతి ఒక్కరు భక్తులు వచ్చిన వాళ్ళకి అందరికీ మంచి జరుగుతుంది. నాకు అందుకే ఎప్పుడు ప్రతిసారి వస్తూనే ఉంటాను నేను అమ్మవారి దగ్గరికి.
నేను కోరుకునేది ఏంటంటే ప్రభుత్వ వీపు ఎమ్మెల్యే గారిని నేను కోరుకునేది ఏంటిదంటే ఒక రోడ్డు మాత్రం మాకు కావాలి, రోడ్డు పంటి కరెంటు కావాలి, కరెంటు స్తంభాలు, కరెంటు అది ముఖ్యం మాకు. ఎందుకంటే పబ్లిక్ దినా దినానికి ఎక్కువ అవుతుండ్రు, పబ్లిక్ ఎక్కువ వస్తుండ్రు కాబట్టి మాకు ఈ రోడ్డు కరెక్ట్ లేక కూడా ఇబ్బందులు పడుతుండ్రు. బోనాలు ఎత్తుకొని ఆడోళ్ళు రావాలంటే ఇబ్బందులు పడుతుండ్రు. ఇప్పుడు ఇప్పుడు మేడారంలో అక్కడ మేడారంలో మొక్కుకున్న వాళ్ళు ఆ మొక్కులు అక్కడ తీర్చుకున్న వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ కూడా మొక్కుకుంటుండ్రు. అక్కడ తీర్చలేని వాళ్ళు కూడా ఇక్కడ అంత దూరం పోలేక కూడా ఇక్కడ తీర్చుకుంటుర్రు. చాలా అంత దూరం పోతే ఇక కష్టం భరించలేము. ఎందుకంటే ఈ బస్సులలో పోవుడు ఇబ్బందులు అవుతున్నాయి. వాహనం కట్టుకొని పోతే ఒక ఐదారు వేలు అవుతున్నాయి. ఆ ఐదారు వేల ఖర్చుతోటి మేము ఇక్కడ అన్ని ఆ ఛార్జీలతోటి మేము ఇక్కడ ఖర్చులు వెళ్తాయి మాకు. అమ్మవారు మొక్కు కూడా వెళ్తుందని ఇక్కడ దగ్గర ఉన్నదని జనాలు ఇక్కడికి వస్తుండ్రు.
జై సమ్మక్క తల్లికి జై, సారమ్మ తల్లికి.